దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. రోజు కూడా ఈ యొక్క ఛానల్లో, అనగా జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ ఛానల్ ద్వారా వాక్యం వింటున్న మీ అందరిని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మరి అలాగే అనుదినం కూడా వాక్యం వింటున్నారు, లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు. మరి ఈ వాక్యం కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రిప్షన్ చేసుకోలేని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రిప్షన్ చేసుకొని, మరి ఆ పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి మీరు ఈ ఛానల్కి సపోర్ట్ చేయవలసిందిగా ప్రభు నామంలో కోరుకుంటున్నాను. మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరి అలాగే ఈరోజు వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, సర్వాధికారి తండ్రి ఏ రూపంలో మనకి కనిపిస్తాడు, మనం ఏ రూపంలో ఆయనను ధ్యానించాలి అన్న కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. వాక్యంలోకి వెళ్ళే ముందు ఆయనను మనం వేడుకుందాం, ప్రార్థిద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మహాగణుడైన యేసయ్యా, నీకే స్తోత్రం నాయన. ఇదిగో నా ప్రభు, ఈ సమయము గడియ మాకు దయచేసి మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు నీకు స్తోత్రములు అయ్యా. నీవిచ్చిన ఆయుష్కాలం ఆరోగ్యంతో నా ప్రభా నీ వాక్యాన్ని బోధిస్తున్న నన్ను, అలాగే వాక్యం వింటున్న నీ బిడ్డలందరినీ కూడా మీరు దీవించి అయ్యా, జ్ఞానం అనే దీపాన్ని వెలిగించిన ప్రభా, ఆ వెలుగులో మేము ప్రకాశించుటకు సహాయం చేయమని క్రీస్తు నామలో ఈ ప్రార్థన అడుగుతూ, అయ్యా నీ సొత్తుగా నన్ను వాడుకొని నీ జ్ఞానము తండ్రి నీ మాటలు నాకు నేర్పించమని, పొరపాటుని అయ్యా నీ మాటలు ప్రకటించకుండా అయ్యా నా నోటికి నోరుగాను బోరకు బోరగాను నన్ను వాడుకోమని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సంగమా, ఇక క్రీస్తు తన చివరి దినాల్లో చెప్పే మాటలను ముందుగా మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన చివరి దినాల్లో కూడా కొంతమంది శిష్యులు వారిని అంగీకరించలేకపోయారు. కారణం ఏంటంటే వారిలో పరిపూర్ణమైన జీవితం వారు ఇంకా అనుభవించక ఇంకా లోక జ్ఞానంతోనే ఉన్నారు. ఈరోజు మనం కూడా చాలామంది అంతే. మనమందరం కూడా క్రీస్తు నమ్ముకున్న వారమే, పరమ తండ్రికి ప్రార్థన చేసే వాళ్ళమే. కానీ మనలో ఎంతమందికి నిజమైన విశ్వాసం ఉంది అని మనకు మనమే ప్రశ్నించుకోవాలి, పరీక్షించుకోవాలి. ఎవరిని కూడా మనం ఉద్దేశించి మాట్లాడకూడదు. నేను స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ చివరి గడియలో మాటలు మనం చూసుకుందాం. మత్తయి సువార్త 28 అధ్యాయంలో చివరి మాటలు 27, 28 వచనాలు మనం చూసినట్లయితే అక్కడ క్రీస్తు వారు మహిమ శరీరంతో శిష్యులతో మాట్లాడిన సందర్భము, వారికి అప్పగించిన బాధ్యత మనం నేర్చుకుందాం.
11 మంది శిష్యులను ఆయన ఎప్పుడు వెళ్ళే గలియ ప్రాంతంలో ఉన్న కొండ మీదకు వారిని పిలిచి వారితో ఇలా బోధించాడు. ఏమని బోధించాడంటే, నేను మిమ్మల్ని నిర్ణయించి ఉన్నాను గనక, ఏర్పాటు చేసుకున్నాను గనక, నేను మీకు చెప్పిన సంగతులన్నీ కూడా మీరు ఈ లోకంలో వారందరికీ కూడా ప్రకటన చేసి త్రియేక దేవుని నామంలో బాప్తిజం ఇస్తూ ప్రజలను బలపరచండి అని చివరిలో ఒక మాట అంటాడు. నాకు ఈ భూమి మీద సర్వాధికారము కలదు కనుక నేను సదాకాలము మీతో ఉన్నవాడును అనువాడును అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది వాక్య సారాంశం. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విశేషాలు ఏంటంటే, వారిని అపొస్తలులుగా ప్రభు ఆశీర్వదించాడు, మేడగదిలో ప్రార్థిస్తుండగా ఆ విషయం మనకు తెలుసు. పరిశుద్ధాత్మనిచ్చాడు, ఆ విషయం కూడా మనకు తెలుసు. అయితే వారు పొందుకున్న పరిశుద్ధాత్మను వారు వినియోగించుకున్నారా అంటే ఖచ్చితంగా వినియోగించుకున్నారు. ప్రభు సజీవుడిగా అనగా శరీరంతో ఉంటుండగా ఒకవేళ ఆయన మాట వినలేకపోవచ్చు, కానీ ఆయన మహిమ శరీరంతో ఉండి వారికి బోధించిన తర్వాత అప్పటికి వారికి బాధ్యత ఏంటి అన్నది వారికి గుర్తు జ్ఞాపకం వచ్చింది. ఖచ్చితంగా వారితో పాటు 12వ వాడైన మత్తయి అనే ఆయన కూడా వారితో కలిసి పనిచేసి దేవుని యొక్క నామాన్ని కనపరిచారు. దేవుని స్తోత్రం. ఇక్కడ సదాకాలము మీతో ఉన్నవాడును నేనే అన్నాడు. ఎప్పుడున్నాడు క్రీస్తు అంటే ఆదిలోనే మనతో ఉన్నాడు. కానీ ఆ విషయం చాలామంది గ్రహించుకోలేకపోయారు. అక్కడక్కడ మనకి పాత నిబంధనలు చూసుకుంటే ఆయన కోసం కొన్ని కొన్ని మాటలు ప్రవచన వచనం ద్వారా మనకు తెలియజేశాడు పరమ తండ్రి. కానీ మనం గ్రహించుకోలేకపోయాం. చివరికి మానవ రూపంలో భూమి మీదకి వచ్చినప్పుడు అప్పుడు కూడా చాలామంది గ్రహించుకోలేకపోయారు. ఇక్కడ వాక్యం కూడా చూస్తే చాలామంది, అందులో కొంతమంది అంట సందేశించారు. అందులో మొట్టమొదటి వాడు ఎవరు? తోమా. తోమా కూడా నమ్మలేదు. అప్పుడు క్రీస్తు అన్న మాట ఏంటంటే, ఇదిగో నా గాయంలో నీ వ్రేళ్ళు పెట్టి చూసి నీ అనుమానం తీసుకో తోమా అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఆయనకి ఇంకా అనుమానం పోలే. ఈరోజు మనం కూడా అంతేనండి. దేవుడు ఎక్కడున్నాడండి, ఏం చేస్తున్నాడండి అనుకుంటామేమో. దేవుడు సర్వాంతర్యామని, దేవుడు సదాకాలం మనతోనే ఉన్నాడని, దేవుడు మేలు చేస్తాడని మనం దృఢంగా నమ్మాలి, ఖచ్చితంగా నమ్మాలి. ఒక మాట మిమ్మల్ని అడుగుతున్నాను ప్రియ సంగమా, దేవుడు అసలు ఎలా ఉంటాడు చెప్పండి?
ఎవరికైనా తెలుసా దేవుడు ఎలా ఉంటాడు? దేవుడు ఏ రూపంలో ఉంటాడండి? తెలీదా? దేవుడు అన్ని రూపాల్లో కూడా ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక రూపంలో కాదండి. ఆకాశ మహాకాశంలో పట్టజాలని తండ్రి నీ హృదయంలో ఉంటానన్నాడే, ఎలా ఉంటాడు? ఆకాశ మహాకాశాలే పట్టజాలని తండ్రి మానవ హృదయము, మానవుని యొక్క హృదయం అంతా ఇంత, పోనీ ఇంత, అంతకన్నా ఎక్కువ ఉండదు కదా. అందులోకి ఎలా వస్తాడండి? ఆలోచించారు ఎప్పుడైనా మీరు? దేవుడు ఎలా ఉంటాడు సదాకాలం నీతో నాతో? మన బాధల్లో, కష్టాల్లో, కన్నీళ్ళలో ఎలా ఉంటాడు? అందుకే నేను అంటాను, వాక్యాన్ని నెమరవేయండి. ఏంటి మనం చెప్తుంటాం కదా, అలవాటు ప్రార్థనలు కొన్ని ఉంటాయండి. ఎలాగైనా కాదు, సంఘంలో ఒక్కొక్క సంఘంలో ఒక్కొక్క అలవాటు ప్రార్థనలు ఉంటాయి. అది ఎక్కడ చేసినా అదే ప్రార్థన చేస్తారు, మార్పు ఉండదు ఆ ప్రార్థనలో. ఏంటంటే తెలుసా? ప్రభువా నీ వాక్యాన్ని నెమరవేసుకునే గుణం నాకు దయచేయి. అసలు నెమరవేసేవి ఏంటి? నెమరవేసుట అన్న పదానికి అర్థము ఏంటి? నమలడం మన భాషలో. ఏంటి నెమరు వేస్తాయి అంటే గేదెలు, ఆవులు, ఏంటి గుర్రాలు, గాడిదలు, ఇవి నెమరు వేస్తుంటాయి. అంటే ఆహారాన్ని ముందుగా తిని తన గగ్గల్లో దాచుకొని అది స్థిమితంగా ఒక దగ్గర కూర్చునేటప్పుడు అదే మళ్ళీ బయటికి తీసి తింటూ ఉంటుంది. కానీ మనం అలా కాదు కదా. అనుకుందాం, మనం అన్నం కలిపి ఒక ముద్ద నోట్లో పెట్టుకున్నాం, దాన్ని మింగేస్తామా? లోపల ఇక్కడ దాచుకుంటామా? మింగేస్తాం కదా. ఏదైనా అంతే. మరి నువ్వు ఎలా నెంబర్ వేస్తున్నావు, ఎందుకు ఆ మాట నువ్వు అంటున్నావు అంటే అలవాటు ప్రార్థన అంటాను నేనైతే. వాక్యాన్ని ఎవరు కూడా నెమరు వేయరండి, మింగుతుంటారు. అందుకే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవాది దేవుడు నీలో నాలో ఉన్నాడు అంటే ఆ రూపాలను మీకు ఇప్పుడు చూపిస్తాను వాక్యం ద్వారా. వాక్యం ద్వారానే, పొడి పొడి మాటలు కాదు. ఆ రూపాలను మీకు చూపిస్తాను, నమ్మండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటిసారిగా ఆకలిని తీర్చిన అన్నం అవుతాడు. అంటే అన్నము రూపంలో భగవంతుడు నీలో వెళ్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నమ్ముతావా? నమ్ముతావా? నమ్మవా? సరే, నమ్మొద్దు, వాక్యం చూపిద్దాం, వాక్యం చూపిద్దాం. నిర్గమకాండంలో ఐగుప్తు దేశం నుంచి బయటికి తీసుకొచ్చిన ప్రజలకు ఏం చేశాడండి దేవుడు? మేడలు కట్టించాడా? మిద్దెలు కట్టించాడా? వెండి బంగారాలు ఇచ్చాడా? కాదు. ముందుగా వారు కడుపు నిండా ఆహారం పెట్టాడు, వారు కోరిన ఆహారం పెట్టాడు.
దేవదూతలు భుజించే మన్నాన్ని పెట్టాడు. అది వాళ్ళకి ఇష్టం కాలేదు. పుర్రెలు కావాలన్నారు. పుర్రెలు అంటే కొవ్విన పక్షులు అని అర్థం. వాటిని పెట్టాడు. సమస్తం పెట్టాడు. తాగడానికి నీళ్ళు ఇచ్చాడు. మోషేతో చెప్పాడు, ఇలా ఆ బండతో నువ్వు కొట్టు ఆ బండని అనగానే, బండ కొట్టగానే అంటే రాయిని కొట్టగానే నీళ్ళు వచ్చాయి. ప్రతిదీ కూడా ప్రియ సహోదరులారా, దేవుని యొక్క అనుగ్రహత లేనిదే మనకు అందుబాటులో రావు. ఇది సత్యం. అంటే దేవుడు అన్ని రూపాల్లో ఉన్నాడు, మనకే కాదండి. ఇది మనకి అనుకుంటే తప్పు. అందుకని అంటున్నాడు, సదాకాలం మీతో ఉన్నవాడు ఎలాగుంటాడో మీకు చెప్తున్నాను ఇప్పుడు ఈ వాక్యం ద్వారా. మనతోనే కాదు, మనతోనే కాదు, అందరితో ఉంటారు. చూడండి, మనకి ఆహార రూపంలో వచ్చాడు ఒకటి, దాహం వేస్తే పానం రూపంలో వచ్చాడు, బాధ కలిగితే ఆ బాధను ఓదార్చడానికి ఒక స్నేహితుడి రూపంలో వచ్చాడు. వచ్చాడు రాలేదా? ఒక వ్యక్తిని యెరికో పట్టణంలోంచి వస్తూ ఉంటే అక్కడ ఏం చేశారండి, కొట్టి అతని దగ్గర ఉన్న ధనం అంతా యెరికో ఆ పట్టణంలో ఉన్న దొంగలు దోసుకొని వెళ్ళిపోయి కొట్టేసి గాయపరిచి అక్కడ పెడితే ఆ దారిలోంచి ఇద్దరు వ్యక్తులు వెళ్ళారు. అందులో సేవకుడు ఒకడు వెళ్ళాడు, మామూలు మనిషి ఒకడు వెళ్ళాడు. ఎవరో పట్టించుకోలేదు. చివరికి సమరయుడు వచ్చాడు, ఆయనే క్రీస్తు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లోక స్తోత్రం ఉంటాయి కదా ఇవన్నీ. సమరయుడు వచ్చి ఏం చేశాడు? అతనికి గాయములకు నూనె రాసి చర్మకారుడైన ఒకటి ఇంటికి తీసుకొని వెళ్ళి అతనికి 2 కాసులు ఇచ్చి అతన్ని స్వస్థపరిచి ఉంచు, మరలా నేను వచ్చేటప్పుడు నీ యొక్క ధనాన్ని ఇస్తానన్నాడు. అంటే స్నేహితుడు, సహకారుడు. దేవుని స్తోత్రం. ఎందుకంటే ఈరోజు చూడండి, మీరు బాధలో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, కన్నీళ్ళు ఉన్నారు. ప్రభా ఏంటి నా పరిస్థితి ఎలాగ అయిపోయింది అన్న నాకు సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరు. ఇదిగో నేను ఒక దగ్గరికి అప్పుకి వెళ్ళాను, అప్పు దొరకలేదు. నా పిల్లలకి ఆహారం లేక అలవాటున్నారు, ప్రార్థిస్తున్నాను, ఏ సహాయం లేదు అని అనుకునేటప్పుడు ఎవరో ఒకరు వస్తారు నీ దగ్గరికి, నీకు తెలిసిన వాళ్ళే, బయట వారు కాదు. వచ్చి అమ్మ ఏం ఏం వండుకున్నారు మీరంటే అంటారు, సిస్టర్ ఈరోజు నేను కొద్దిగా ఏమి లేక వంట చేయలేదు, పిల్లల ఆకలితో బాధపడుతున్నాను అనుకో. అప్పుడు ఆవిడ ఏం చేస్తుంది, వెంటనే నువ్వు బాధపడద్దు, ఇదిగో ఈ ఆహారం పిల్లలకు పెట్టు అని సహకరిస్తుంది. అంటే ఆమెలో ఎవరున్నారు? సర్వంతర్యామి ఉన్నాడు. నమ్ముతావా నువ్వు? నమ్ముతున్నావా? ఇదొక రూపం, అదొక రూపం. అలాగే గాయపడిన నిన్ను ఒక పరమ వైద్యుడిగా మనం ప్రార్థన చేస్తాం కదండి, అవునా కదా? పరమ వైద్యుడిగా ఏం చేస్తాడు? ఆ వైద్యానికి, ఆ గాయానికి వైద్యం చేస్తాడు. అంటే డాక్టర్ గారి రూపంలో కూడా దేవుడు నీతో ఉన్నాడు. ఆకలి వేసేటప్పుడు అన్నం రూపంలో ఉన్నాడు, దాహం వేసేటప్పుడు నీళ్ళ రూపంలో ఉన్నాడు, బాధ కలిగినప్పుడు స్నేహితుల రూపంలో ఉన్నాడు, గాయపడినప్పుడు వైద్యుడి రూపంలో ఉన్నాడు. ఇలాగా అనేక రూపాల్లో దేవుడు అనేవాడు మనిషితో ఉన్నాడండి. అందుకే హైందువులు ఒక మాట అంటారు, ఈరోజు మనం అనలేకపోతున్నాం నిజం చెప్పాలంటే. హైందువులు ఏమంటారంటే అన్నము పరబ్రహ్మ స్వరూపము. ఏంటండి అన్నము పరబ్రహ్మ స్వరూపము అంటే మనం తింటున్న ఆహారము దేవుని యొక్క రూపం దాల్చి ఉన్నదని వాళ్ళ వేదాల్లో రాయబడింది. ఇది మన మాటే. కానీ మనమైతే అసలు జ్ఞాపకమే చేసుకోము. చాలామంది చూడండి, ఒక ఫంక్షన్కి వెళ్ళారనుకో, అది ఏ ఫంక్షన్ కాదు, చిన్నది కానీ పెద్దది కావచ్చు, అది ఏమైనా కావచ్చు, ఏ ఫంక్షన్ కాదు, ఏ ఫంక్షన్ ఆ ఫంక్షన్ కాదు, ఏ కార్యక్రమానికి వెళ్ళినా అక్కడ వాళ్ళు భోజనం పెడితే ప్రార్థన చేయరు ఖచ్చితంగా. అలా ప్రార్థన చేసేవాళ్ళు చాలా, నేను అనుకుంటాను 110 మంది ఇద్దరు ఉంటారేమో ప్రార్థన చేసి భోజనం చేసేవాళ్ళు. ఎందుకంటే అక్కడే ప్రభువుని మర్చిపోతాం, కానీ వీళ్ళు మర్చిపోలేదు. అన్నం పరబ్రహ్మ స్వరూపము. ఏ మరి నువ్వేం చెప్పట్లేదు? వాళ్ళు చెప్పారు కదా, నువ్వేది చెప్పట్లేదు? అందుకే కీర్తన భాగంలో 14 అధ్యాయం 4 వచనాన్ని కానీ మీరు చదవగలిగితే చూడండి ఒకసారి. కీర్తన భాగము 14 అధ్యాయం 4 వచనం చూస్తే అక్కడ అంటాడు, యెహోవాకు ప్రార్థించక ఆహారం మింగిన నా ప్రజలకు తెలివి లేదా అంటాడు. ఎంత చక్కగా ఉందండి బైబిల్ ఏంటి. ఇవన్నీ చక్కటి జ్ఞాపకాలు, స్వీట్ మెమోరీస్, చక్కటి జ్ఞాపకాలు అండి ఇవి. ఎంత చక్కగా వర్ణించాడండి బైబిల్లో. అంటే ఆహారం ఇచ్చిన తండ్రిని, నిన్ను పెంచి పోషిస్తున్న తండ్రిని, ఇంతకాలం నిన్ను కాసి కాపాడి నీకు ఆయుష్కాలం ఆరోగ్యం ఇచ్చిన తండ్రిని తిన్న దగ్గరే మనం మర్చిపోతున్నామండి. ఎంత దౌర్భాగ్య స్థితి అంటే క్రైస్తవులది. చూసారా ఏమన్నాడు? ఆహారము ఆయన అంటున్నాడు, ఆహారం ఇచ్చిన దేవుని ఎక్కడ మర్చిపోయారు? యెహోవాకు ప్రార్థించక ఆహారం మృంగిన నా ప్రజలకు తెలివి లేదా? అజ్ఞానం అయిపోతారండి. అంటే ఆహార రూపంలో ఉన్నాడు, ఆరోగ్య రూపంలో ఉన్నాడు, పానం రూపంలో ఉన్నాడు, ఒక స్నేహితుడుగా ఉన్నాడు. ఏంటి అన్ని రూపాల్లో కూడా ఆయన ఉన్నాడే. మరి ఇంకెక్కడ ఉండాలి దేవుడు సదాకాలం నీతో? ఎక్కడ ఉండాలి?
నువ్వే ఆపదలు ఉన్నా సరే ఆపదను తప్పిస్తుంటాడే, నిన్ను రక్షిస్తూ ఉంటాడే, రక్షణ రూపంలో ఉన్నాడు. ఏమండి, అన్ని రూపాల్లో కూడా దేవుడు భగవంతుడు అనేవాడు మనిషితోనే ఉన్నాడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఇక్కడ అంటున్నాడు మత్తయి సువార్త 28 చివరిలో చూసుకుంటే, సదాకాలం నేను మీతో ఉన్నవాడును అంటున్నాడు. ఏదో వచ్చాడు, మానవ రూపంలో వచ్చాడు, అయిపోయింది, పైకి వెళ్ళిపోయాడు, ఎప్పుడో వస్తాడు అనుకుంటున్నారా? పిచ్చోళ్ళ. ఆయన ఎప్పుడో వచ్చేసాడు, నీతో నాతో అందరితో ఉన్నాడు, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషితో ఎల్లప్పుడూ ఉన్నాడు ఆయన. ఎల్లప్పుడూ ఎప్పుడు నిద్రపోతుంటే నీకు కావలిగా ఉంటున్నాడు. కావలిగా ఉండడానికి దూతలు పెట్టాడు. నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు కావలి కాయడానికి దూతలు పెట్టాడు. నీవు సమస్యలు చిక్కుకునేటప్పుడు ఆలోచనకర్త అవుతున్నాడు ఆయన. జ్ఞానం ఇచ్చే ఆయనగా మారుతున్నాడు. బుద్ధి లేకుండా హీనంగా ఉండేటప్పుడు నీకు బుద్ధి చెప్తున్నాడు. అంటే విద్య కదండి. విద్య నేర్చుకోవడానికి వెళ్తున్నా కదా, జ్ఞానం ఇచ్చే విద్య నేర్పుతున్నాడు. అంటే ఈ రూపాలన్నీ కూడా ఆయనలోనే ఉన్నాడు, ఆయనతోనే మనం ఉన్నాము. ఇది గ్రహించలేని వారిని కష్టాలు ఏం చేశాడండి, నష్టాలు ఏం చేశాడండి అంటున్నావా? తన రక్తాన్ని మనం కొనుక్కున్న దేవుడు కనుక, తన రక్తాన్ని మన కోసం దారపోసిన క్రీస్తు కనుక సదాకాలం అనగా మనం ఈ భూమి మీద నుంచి మృతులై మన శరీరం మట్టిలో కలిసిపోయే వరకు కూడా మనతో ఉంటాడు. మన ఆత్మకు అక్కడ తోడే ఉంటాడు. ఇది నమ్మిన వారు నిజమేనైనా ఎప్పుడు మాతో ఉన్నవాడు నీవే, నేనే పొరపడుతున్నాయినా అని జ్ఞానం తెచ్చుకుని ఇప్పటికైనా సరే నువ్వేం తింటున్నావు, ఏం త్రాగుతున్నావో ప్రభా, ఇది నీవు నాకు ఇచ్చావు, వందనాలయ్యా. చాలా చిన్న మాట. కొంతమంది అంటారు మన క్రైస్తవులు ఉన్న పెద్ద జబ్బు ఏంటంటే, నిజమండి, ఇది ఫ్యాక్ట్గా చెప్తున్నాను. అన్నిటికీ ప్రార్థన చేయాలా? అన్నిటికీ చేయాలా? చేస్తే కానీ దేవుడికి క్షమించడా? ఎదురు ప్రశ్న వేయడానికి వీల్లేదు. ఎందుకంటే ఇది పొడి పొడి మాటలు, తడి తడి మాటలు కాదండి. వాక్యం అంటే ప్రభువే మాట్లాడుతున్నాడు, ఇక్కడ పరమతండ్రి మాట్లాడుతున్నాడు. యెహోవాకు ప్రార్థించక ఆహారం మింగువారు మీకు తెలివందా లేదని అడుగుతున్నాడు. ఇదే చేశారు మన పూర్వీకులైన పితరులు, ఇశ్రాయేలు ప్రజలు. వాళ్ళు చేసిన తప్పు మనం చేయొద్దు. వాళ్ళు మూర్ఖత్వంగా ఉన్నారు, మనం ఉండొద్దు. జ్ఞానం చెప్పినా సరే అవివేకులుగా ఉన్నారు, మనం ఉండొద్దు. అలాగా నేను అదే కోరుకుంటున్నాను ప్రియ సంగమా. అందుకంటున్నాడు, మనకు అప్పగించిన పని దేవుడు ఉన్నాడని, దేవుడు మనతో ఉన్నాడని, మనలో ఉన్నాడని, నీ వెనక ముందు ఉన్నాడని జ్ఞాపకం చేసుకొని జాగ్రత్తగా ఆయన అప్పగించిన పని నువ్వు బ్రతికినంతకాలం కూడా చెయ్యు. నీ ఆత్మను దేవుడు కాపాడుతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరలా చెప్తున్నాను, దేవుడు అనేవాడు అసలు దేవుడు అనేవాడు ఎలాగుంటాడు అంటే ఎవరికి తెలియదు. ముసల్మాన్లు చూసారా, హైందువులు చూసారా, క్రైస్తవులు చూసారా అంటే వారు చూశారు, మనం చూసాం. ఎలాగా క్రీస్తు కాలంలో మానవ రూపంలో ఉన్నప్పుడు 2000 సంవత్సరాల క్రితం క్రీస్తుని చూసిన వారు దేవుని చూసినట్లే. అలాగే మహమ్మద్ రూపంలో, ప్రవక్త మహమ్మద్ రూపంలో చూసిన వారు అల్లాని చూసినట్లే. అలాగే కృష్ణుని చూసిన వారు విష్ణు బ్రహ్మ మహేశ్వర అన్న వారు చూసినట్లే. ఇది సత్యమండి. భగవంతుడు ఒక రూపంలో ఉంటాడు. ఎవరికైనా సరే వారి వారి ఉద్దేశాలు బట్టి, వారి వారి ఇష్టాలు బట్టి వారు ప్రార్థించుకుంటున్నారు, నొక్కుతున్నారు, నమాజ్ చేస్తున్నారు, వాళ్ళ ఇష్టం. వారు ఉన్నారని నమ్ముతున్నారు. మరి మనం కూడా నమ్మాలిగా. నమ్మాలంటే ఇది. చివరికి ఒక మాట చెప్తాను వినండి. ఇంకొక రూపం ఎలా ఉంటుందంటే, నువ్వు కుళాయి విప్పి నల్ల ఓపెన్ చేసి ఒక బిందెలో నీళ్ళు పట్టావనుకో, ఆ నీళ్ళు ఏ ఆకారంలో ఉంటాయి? బిందాకారంలో ఉంటుంది. ఒక బకెట్లో పడితే బకెట్ ఆకారం వస్తుంది. అంటే ఒక గుండిక తపేలా అందులో పెడితే ఆ ఆకారం వస్తుంది. అదే నీళ్ళు చెంబులో వేసుకుంటే చెంబాకారం వస్తుంది. అదే నీళ్ళు గ్లాసులో వేస్తే గ్లాస్ ఆకారం వస్తుంది నీళ్ళు. అంటే తండ్రి ఎన్ని రకాలుగా అవతారాలు ఇస్తాడో తెలుసుకోవాలి. ఈ సత్యాన్ని గ్రహించలేక క్రైస్తవులైన మనం మూర్ఖులే ఉంటూ, మూర్ఖపు ప్రార్థన చేస్తూ, మూర్ఖపు జీవితాన్ని అనుభవిస్తూ మేము ఇంతవారం అంతవారం ఆహా ఓహో గొప్ప అనుకుంటున్నారు. తప్పు. ఇప్పటికైనా మీ మనసులు మార్చుకోండి, బ్రతుకులు మార్చుకోండి. దేవుడు అంటున్నాడు, సదాకాలం నీతో ఉన్నాను, జాగ్రత్త. నువ్వు చీకట్లో నడుస్తున్నావా, వెలుగులో నడుస్తున్నావా, నేను నీకు అప్పగించిన పని చేస్తున్నావా లేదా? ఇప్పుడేం మాట్లాడు, ఫినిషింగ్ టచింగ్ ఇస్తా లాస్ట్లో అక్కడ మధ్యాకాశంలో. అది జ్ఞాపకం చేసుకుంటే ప్రతి మనిషి, నాయనా నేను చీకట్లో ఉన్నావు, వెలుగులో ఉన్నావు, నువ్వు ఎందుకంటే సదాకాలం ఉన్నవాడు అన్నవాడు కనుక నీ నుంచి నన్ను వేరు చేయకు. నేను ఎల్లప్పుడూ నీతో ఉంటాను, సదాకాలం నీతో ఉంటాను నాయన, నీవు నాతో ఉన్నట్టే నేను నీతో ఉంటానని ఒక వాగ్దానం తీసుకొని ముందుకు మనం కొనసాగినప్పుడు సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన క్రీస్తు ఇక నుంచైనా నీ పాపములు నా పాపములు మనందరి తప్పులు మన్నించి ఏమో ఆయనకి ఇష్టమైతే తన రాజ్యంలో చేర్చుకుంటాడని నేను గ్యారంటీగా చెప్పను. ఏమో అది ఆయన ఇష్టం.
మనం చేసే క్రియలు బట్టి, మన నడకలు బట్టి, మన రీతిని బట్టి, ముఖ్యంగా ఆయన పని చేసిన వారిని బట్టి అది ఆయన ఇష్టంగా తెలియజేస్తూ మనం ఆయన చేతిలో వారు కనుక మనం ఆయనకు లోబడి వంగి ఆయన యందు భయభక్తులు కలిగి జీవించడం. నాయన సదాకాలం నాలో ఉన్నావు, ఉంటావు, నాలోనే కాదు ప్రపంచంలో ప్రతి మనిషిలో కూడా నీవు ఉన్నావు నాయన, అన్ని రూపాల్లో నీవు ఉన్నావని నమ్మి ఆయనను వేడుకొని ఆయనకు మ్రొక్కి ఆయన ఇచ్చే ఆశీర్వాదములు పొందుకోమని ఈ వాక్యం ద్వారా నేను తెలియజేస్తున్నాను. దేవుడు మీ అందరిని కూడా దీవించును గాక. ప్రేమ స్వరూపైన దేవా, నీకు వందనములు. ఇదిగో తండ్రి, ఈ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడావు. నిజమే నాయన, నీవు అనేక రూపాలు రూపాంతరం చెంది నాయన మాలో ఉన్నావు. ఇది గ్రహించుకోలేని మేము అజ్ఞానం వల్ల ఉంటే నాయన మమ్మల్ని క్షమించి, ఇదిగో తండ్రి యేసయ్య, ఈ మాటలు ఉన్న వారిలో పరితాపం కలిగించి, పశ్చాత్తాపం కలిగించి తండ్రి నూతనమైన జీవితం, నూతనమైన మనసు వారు కలిగించి, జ్ఞానం కలిగించి రాబోతున్న దినాల్లో నీకు ఇష్టమైన ప్రజలుగా జీవించుటకు సహాయం చేయమని క్రీస్తు నామమున ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవాది దేవుడు సదాకాలం మీతో ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord, praise the Lord.